స్టార్ట్ కర్, స్టార్ట్ కర్, స్టార్ట్ కర్ ఫస్ట్. ఓకే బంద్ కర్ రే. ఇది ప్రాబ్లం ఉంది, ఇది ఈ సెట్ సెట్ ప్రాబ్లం ఉంది, ఇది ఒకటి ఇష్యూ ఉంది దీన్ని.
वहाँ बटन हल्का बटन रहता था हेच के नीचे। హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదిహేడు మోడలు, మ్యానుఫ్యాక్చరింగ్ పద్దెనిమిది registration, Elite i twenty Magna variant, middle variant, నాలుగు power windows, six plus one seven gears, ఏడు గేర్లు ఉంటాయి మొత్తం. ఈ బండి మా దగ్గర అమ్మకానికి ఉంది. కస్టమర్కి నీడ్ ఉంది అర్జెంటుగా మనీ. డీలర్ రేట్లో ఉన్నది బండి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఆస్కింగ్ ప్రైజు, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది, అది వేరే విషయం. Direct customer. A C A C switch power board problem అదొక్కటే ప్రాబ్లం ఉన్నది. బండి మొత్తం జెన్యున్. ముందు బానెట్ చేంజ్ అయింది, క్వార్టర్ ప్యానల్ లైట్గా డెంట్ అయింది, ఇటు సైడు ఇటు సైడు చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, అవి కామన్. తొంభై ఏడు వేల మూడు వందల తొంభై ఒక్క కిలోమీటర్లు.
షోరూమ్ ట్రాక్ మొత్తం షోరూంలో తిరిగింది బండి. ఎక్కడ బండిలో ఇంజన్ నాయిస్, టైర్ డెంట్లు, సస్పెన్షను, బాల్ జాయింట్లు, తర్వాత లోపల ట్యాబిట్ కవర్, హెడ్ ఏం ప్రాబ్లం ఏం లేదు. బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు. మొత్తం ఫిజికల్గా చెక్ చేశాను నేను. బండి మొత్తం క్వాలిటీ khammam లో మా దగ్గర అమ్మకానికి ఉంది. అర్జెంట్ నీడ్ ఉంది. వీలైనంత వరకు ఎవరైనా డీలర్లు కానీ కస్టమర్లు కానీ T S variant, T S registration vehicle Telangana వాసులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్ర మిత్రులకు సోదరులకు పనిచేయదు. ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే మంచి అవకాశం ఇది బండి తీసుకోవటానికి. ముందుకు రండి, తీసుకోండి. బండి అయితే క్వాలిటీ ఉన్నది. khammam లో మా దగ్గర అమ్మకానికి ఉంది. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది. సో వాళ్ళకైనా ఈ ఇన్ఫర్మేషన్, ఈ వెహికల్ అనేది ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. నమస్తే.